ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBaba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా SaiBaba గారి దివ్యాశీస్సులతో ఇప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు SaiBaba గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, ఇదే చివరి కార్తీక గురువారం అని SaiBaba గారు చెప్తున్నారు. SaiBaba గారు ఎందుకు ఇలా చెప్తున్నారు అని తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది SaiBaba భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోను ఫుల్గా చూడడానికి ప్రయత్నించండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. తల్లి, రేపు చివరి కార్తీక గురువారం అనేది ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు చేసే ప్రార్థనలు నేరుగా దేవుని దృష్టికి చేరుతాయి. ఉదయం లేవగానే మీరు ముందుగా 3 సార్లు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్ అని ప్రేమతో పలకండి. దాని ద్వారా మీ రోజు ఆధ్యాత్మిక శక్తితో ప్రారంభమవుతుంది. తర్వాత ఇంటిని శుభ్రం చేయడం ద్వారా ఆ రోజు వచ్చే దైవీయ శక్తికి ఒక స్వాగత వాతావరణం సృష్టించబడుతుంది తల్లి. చిన్నగా గదిలో మూలల్లో పసుపు నీళ్లు చల్లితే నెగిటివ్ ఎనర్జీ దూరం అవుతుంది అని పెద్దలు చెప్పిన మాట నిజమే. ఒక గ్లాస్ నీటిలో కొంచెం పసుపు వేసి బాబా ముందు ఉంచడం ఆ రోజు మీ పనులన్నిటికీ శుభ ప్రారంభమవుతుంది తల్లి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్లకు ఈరోజు చేసిన పూజ మనసులో ఉన్న ఆందోళనను కరిగిస్తుంది. మనస్సు ప్రశాంతంగా ఉంచుకొని కళ్ళు మూసుకొని కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా ఉంటే మీలోని ఆత్మశక్తి మేల్కొంటుంది తల్లి. ఆ శక్తితో మీరు కోరుకునే కోరికకు బాబా ఎదుట ఉంచితే ఆ కోరిక దేవుని ఆశీస్సులతో బలపడుతుంది. ఈరోజు చేసే ప్రతి చిన్న మంచి పని కూడా దేవుడు మన పట్ల చూపించే దయను మరింత పెంచుతుంది తల్లి. ఇలా సిద్ధమైన తర్వాతనే అసలు పూజా విధానంలోకి ప్రారంభించాలి తల్లి. పూజ ప్రారంభించేటప్పుడు SaiBaba ఫోటో లేదా విగ్రహం ముందు ఒక దీపం వెలిగించి అది నెయ్యితో కానీ విప్ప నూనెతో కానీ వెలిగించి పెట్టండి. అలా పెట్టడం తప్పనిసరి. దీపం ఆ రోజు శుభాన్ని సూచిస్తుంది తల్లి. దీపం వెలిగించే ముందు పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షింతలు శుభ్రంగా ఒక ప్లేట్లో ఉంచుకుంటే పూజ ఎంతో అందంగా జరుగుతుంది. ఒక చిన్న బెల్లం ముక్క, ఒక పెసరపప్పు గుప్పెడు, ఒక పువ్వు, ఇలా 3 వస్తువులు బాబా ముందు పెట్టడం ఆ రోజు మీ కోరికల శక్తిని పెంచుతుంది తల్లి. ఈ 3 వస్తువులు వరుసగా తీపితనం, శాంతి, శుభాన్ని సూచిస్తాయి మరియు ఇవి మీ జీవితంలో కూడా అదే ఆశీస్సులను తీసుకువస్తాయి. దీపం వెలిగించగానే వెంటనే కాసేపు కళ్ళు మూసుకొని ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః అని 11 సార్లు జపిస్తే మీ మనసును శాంతితో నిండిపోతుంది తల్లి. మీరు కోరుకునే ఉద్యోగం ఎలా ఉండాలి, ఏ రంగంలో పనిచేయాలి అనే చిత్రాన్ని మీ మనసులో స్పష్టంగా ఊహించాలి. ఈ ఊహించడమే దేవుని ఎదుట సంకల్పం పెట్టినట్లుగా మారుతుంది తల్లి. మరియు ఆ సంకల్పం బలంగా స్థిరపడుతుంది. పూజ చేస్తున్నప్పుడు చుట్టూ శాంతి ఉండేలా చూసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ప్రశాంతతలోనే మన ప్రార్థన బలంగా ఉంటుంది. దీపం జ్వాలను చూస్తూ మీ కోరికను మనసులో ఒకసారి మాత్రమే పలకడం ఆ కోరికను దేవుడు శ్రద్ధగా వింటాడు తల్లి. ఇలా పూజ ప్రారంభమైన వెంటనే ఆ రోజు మంచి ఎనర్జీ మీ చుట్టూ ఏర్పడుతుంది తల్లి. ఇప్పుడు మీరు చేయాల్సిన ప్రత్యేక పూజ విధానంలోకి వెళ్దాం. ఇది చివరి కార్తీక గురువారం కాబట్టి తప్పకుండా పాటించాలి. ఒక శుభ్రమైన తెల్ల బట్టను తీసుకొని అందులో సాయిబాబా ఫోటోను ఉంచండి. దాని చుట్టూ పసుపు, కుంకుమ, అక్షింతలు శుభ్రంగా చల్లండి తల్లి. 1 లీటర్ నీటికి 2 చుక్కల గంధానికి కలిపి బాబా ముందు ఉంచితే అది ఆ రోజు మీ ఇంటికి పవిత్రతను తేవడం ఖాయం. పక్కనే నెయ్యి దీపం వెలిగించండి. దీపం నుంచి వచ్చే మృదువైన కాంతి మీ పూజకు దైవిక వాతావరణాన్ని సృష్టిస్తుంది తల్లి. దీపం వెలిగించిన వెంటనే 11 సార్లు బాబా నామాన్ని జపించడం ద్వారా మీ జీవితంలో అడ్డంకులు అన్నీ తొలగిపోవడం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రతి ఆలోచన, ప్రతి మాట దేవుని ఎదుట ప్రత్యేకంగా నిలబడుతుంది తల్లి. కాబట్టి మంచి ఆలోచనలు మాత్రమే ఉంచండి. మీరు కోరుకునే ఉద్యోగం ఏది అయినా సరే దానిని ఒక్కసారి స్పష్టంగా మనసులో చెప్పాలి. ఈ మాటని దేవుడు మీ కోరికగా స్వీకరిస్తారు. ఈరోజు చేసే పూజలో ఏం చిన్న తప్పు కూడా చేయకుండా స్నేహపూర్వకంగా ప్రేమతో పూజ సాగాలి. ప్రతిసారి బాబా పేరు పలికేటప్పుడు మీ మనసులోని భారం తగ్గిపోవడం మీరు స్వయంగా అనుభవిస్తారు. పూజ నడుస్తున్న సమయంలో సమయం ఎలా అయిపోతుందో కూడా మీకు తెలియదు. ఎందుకంటే ఆ క్షణం పూర్తిగా పవిత్రంగా మారిపోతుంది తల్లి. ఇప్పుడు మీరు అడిగిన ప్రత్యేక పద్ధతి ఏమిటంటే సాయి సచ్చరిత పుస్తకాన్ని తీసుకొని చేయాల్సిన దైవిక ప్రక్రియ. శ్రీ సాయి సచ్చరిత పుస్తకాన్ని మీ చేతుల్లో పట్టుకొని హృదయానికి దగ్గరగా ఉంచి మీ శ్వాస నెమ్మదిగా మారే వరకు లోతుగా ఊపిరి పీల్చండి. అలా ప్రశాంతంగా అయ్యాక కళ్ళు మూసుకొని ఆ పుస్తకాన్ని ప్రేమతో తెరిచి, కళ్ళు మూసుకొని మీకు ఏ పేజీ దొరికితే ఆ పేజీని ఓపెన్ చేయండి. ఈరోజు సాయిబాబా గారు మీకు ఇస్తున్న సందేశం ఆ పేజీలోనే ఉంటుంది. అది బాబా మీకు ఆ క్షణంలో ఇచ్చే ప్రత్యేక సందేశంగా భావించాలి తల్లి. ప్రతి పదం అక్కడ మీకోసమే ఉంటుంది. మీరు ఇప్పుడు కళ్ళు మూసుకొని తెరిచిన పేజీలో ఏదైనా కథ ఉంటుంది కదా తల్లి, ఆ కథను చదవండి. అందులో మీకు ఉద్యోగం గురించైనా లేకపోతే సంతోషం గురించైనా ఎటువంటి విషయమైనా మీకు అక్కడ సందేశంగా కనిపిస్తుంది. అదే మీకు ఈరోజు సాయిబాబా గారు మీకు అందిస్తున్న సందేశం. అక్కడున్న కథలో ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఉద్యోగం వస్తుంది, లేకపోతే ఉద్యోగంకి సంబంధించిన ఎటువంటి కథ ఉన్నా మీకు త్వరలోనే ఉద్యోగం లభించబోతుంది అన్న సందేశం సాయిబాబా గారు మీకు అందిస్తున్నట్టే తల్లి. ఇలా మీకు దేని గురించైనా అక్కడ మీరు ఓపెన్ చేసిన పేజీలో ఉంటే అది మీ కొద్ది రోజుల్లోనే మీకు లభించబోతుంది అని సాయిబాబా గారు ఆశీర్వాదం ఇస్తున్నట్టే తల్లి. మీరు తీసుకున్న పేపర్లో వచ్చిన మాట మీ రోజు మొత్తం దారిని నిర్ణయిస్తుంది కాబట్టి దాన్ని పవిత్రంగా భావించాలి తల్లి. అందులో శుభ సందేశం ఉన్నట్లయితే ఆ రోజు మీ జీవితంలో తేలికైన శక్తి ప్రవాహం మొదలవుతుంది. ఇలా పూజ ముగిసిన తర్వాత పేదవారికి ఒక రొట్టె లేదా ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వడం గురువారం ధర్మంగా భావించబడుతుంది తల్లి. ఈ ధర్మం ఆ రోజు మీరు కోరే ఉద్యోగ ఫలితాన్ని మరింత వేగంగా మీ వైపు నడిపిస్తుంది. ఏదైనా చిన్న సహాయం కూడా బాబా ఎదుట పెద్దదిగా మారుతుంది. ఎందుకంటే దేవుడు మన హృదయం మాత్రమే చూస్తాడు. రోజంతా ఎవరితో వాదించడం, గొడవ పడడం, కోపంగా మాట్లాడడం చేయరాదు. ఇవన్నీ ఆ రోజు శుభ ఫలితాలకి అడ్డంకుగా మారుతాయి తల్లి. శాంతి, దయ, ప్రేమ ఈ మూడు గుణాలు రేపు పాటిస్తే మీ కోరికలు దేవుని దృష్టిలో వెంటనే చేరుతాయి. మీరు చేసే ప్రతి మంచి పని ఆ రోజు మీ చుట్టూ కనిపించిన దైవిక వలయాన్ని సృష్టిస్తుంది. ఆ వలయం మీ రక్షణగా నిలిచి ఉద్యోగం మీ దగ్గరకు దగ్గర పడేలా దారి చూపిస్తుంది తల్లి. విన్నారు కదా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన SaiBaba Words ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.